నమో బుద్ధాయ. విశాఖ అచంచలమైన విశ్వాసము. విశాఖ అంగదేశంలోని ఖాడియా పట్నంలో జన్మించింది. ఆమె తండ్రి ధనుంజయుడు, తల్లి సుమన. బ్రాహ్మణుడైన శేలుని ఆహ్వానాన్ని పురస్కరించుకొని భగవానుడు ఒకరోజు విశేష భిక్షు సమేతంగా కాడియా విచ్చేశారు. అక్కడ విశాఖ అప్పుడు అప్పటికి విశాఖ వయస్సు ఏడేళ్లే. ఆ ఏడేళ్ల విశాఖ తన తాతగారైన మెండకునితో భగవాన్ని దర్శించేందుకై ఎంతో ఆత్రత చెందుతున్నట్లు తెలిపింది. మెండకుడు ఆమెకు కోర్కెను అంగీకరిస్తూ ఆమె వెంట ఐదు వందల మందిని తోడిచ్చి మరో ఐదు వందల మంది పనివాళ్లను, ఐదు వందల రథాలను ఇచ్చి పంపాడు. భగవానుడి విడిదికి కొంత దూరంలోనే రథాలను ఆపించి ఆపై కాలినడకనే వెళ్ళి భగవాన్ని దర్శించింది విశాఖ. భగవానుడు ఆమెను ధర్మబోధన చేయగా వెంటనే ఆమె బౌద్ధ ధర్మ ఉపాసిక అయింది. ఆ రోజు మొదలు మెండకుడు తన పక్షంలో రోజులో పాటు రోజుల పాటు ఒక పక్షం రోజుల పాటు అనునిత్యం బుద్ధుని భిక్షు సమేతంగా ఆహ్వానించి తన ఇంట విందు చేశాడు. ఆ తరువాత ప్రసేనుని కోరికను మన్నించి బింబిసారుడు దయం ధనుంజయుని కోసలకు పంపగా వారి కుమార్తె సైతం తల్లిదండ్రులతో పాటు బయలుదేరగా వారు సాకేతపురంలో నివసించసాగారు. శ్రావస్తిలో బహుసంపన్నులైన మిగరులు మిగరుడు తన కుమారుడైన పూర్ణకర్ణుడికి పెండ్లి చేయతలచాడు. సరి అయిన వధువు కోసమై బయలుదేరిన పెద్దలు శ్రావస్తి చేరుకున్నారు. విందు రోజై విందే విందు రోజైనందున విశాఖ స్నానానికి కొలనుకెళ్తుండగా వారామెను చూశారు. అప్పుడు పెద్ద వానజల్లు మొదలైంది. ఆ పెళ్లి పెద్దలు వానకు తడవకుండా ఉండేందుకై దగ్గరలో ఉన్న చోటుకి పరిగెత్తి తలదాచుకున్నారు. కానీ విశాఖ మాత్రం తడుస్తూనే ముందుకు సాగి ఆ చోటుకి చేరుకున్నది. మాతో పాటు నీవు పరిగెత్తి ఉన్నట్లయితే నీ బట్టలు తడిసి ఉండేవి కాదు కదా అని వారనగా, ఇవి తడిసినట్లయితే మార్చుకునేందుకు నాకు చాలా బట్టలున్నవి, కానీ పరిగెత్తి జారిపడినట్లయితే కాలో చెయ్యో విరగవచ్చు. వివాహం కాని బాలికలు అమ్మకపు నరకం అమ్మకపు సరుకులాంటి వారు కదా, అంగవైకల్యం వారికి హానికరమని ఆమె సమాధానమిచ్చింది. ఆమె అందచందాలను తెలివితేటలను వారి మంత్రముగ్ధులయ్యారు. వారి వెంట కొని తె తెస్తుండిన పువ్వులు పండ్లు ఆమెకు బహుకరించగా పెళ్లి ప్రదానం జరిగినట్లయింది. ఆమె తన గృహానికి మరలి వెళ్తుండగా ఆ పెళ్లి పెద్దలు సైతం ఆమెను గురించి పూర్ణకర్ణుడికి పెళ్లి కుమార్తె కోసమై వారి వారొచ్చినట్లు ధనుంజయునికి తెలిపారు. ధనుంజయుడు వారి ప్రతిపాదకను ప్రతిపాదనను అంగీకరించగా తాంబూలాలు మార్చుకున్నారు. ఆ వార్త విన్న రాజు ప్రసేనజిత్తు తన సచివుని కుమారుడైన పూర్ణవర్ధనుడి పెండ్లికి సపరివారంగా సాకేతపురం చేరుకున్నాడు.
ధనుంజయుడు రాజుగారిని, వియ్యంకుడైన మిగరుని, పెళ్లి కుమార్ కుమారుడైన పూర్ణవర్ధునికి సగౌరవంగా ఆహ్వానించి స్వయంగా సకల మర్యాదలు సదుపాయాలు కలుగచేశాడు. పెండ్లి కుమార్తెకు నగలు తయారు చేసేందుకై ఐదు వందల మంది కంసాలీలను నియమించారు. పెండ్లి కుమార్తె తరపు కట్నంగా ఐదు వందల బండ్లను, బండ్లకు సరిపడా ధనాన్ని, ఐదు వందల బంగారు పాత్రల్ని, పాడి పశువుల్ని ధనుంజయ్కి ఇచ్చారు. వివాహమైన తరువాత విశాఖ తన అత్తగారింటికి తరలి వెడుతున్న సమయంలో తండ్రి ధనుంజయుడామెను పది నియమాలు వెల్లడిస్తుండగా ఆమె మామయ్యైన మిగరుడు పక్క గదిలో నుండి విన్నాడు. ఆ పది ఆ పది నియమాలు ఏమనగా, ఏ ఇంటి నిప్పు బయటి వారికి ఇవ్వకు, నీ ఇంటి నిప్పు బయటి వారికి ఇవ్వకు, బయట నుండి నిప్పును నీ ఇంటికి తీసుకొనకు, ఇవ్వదలిచినట్లయితే తిరిగి ఇవ్వగలిగిన వారికే ఇవ్వు, ఉన్ పుచ్చుకున్నవాడు ఇచ్చుకోలేనట్లయితే ఇవ్వకు, బదులివ్వగలిగితే బదులివ్వు, బదులివ్వనట్లయితే ఇవ్వకు, పద్ధతిగా కూర్చో, పద్ధతిగా భోజనం చేయి, సంతోషంగా భుజించు, నీ ఇంట నిప్పు ఆరిపోనివ్వకు, నీ ఇంటి దైవ దైవాలను ఆరాధించు. ఆ మరుసటి రోజు ధనుంజయుడు తన కుమార్తె మంచి చెడు మంచి చెడులు తెలుసుకునేందుకై ఎనిమిది మందిని నియమించగా, ఒకవేళ ఆమె నడవడికతో ఏమైనా లోటుపాట్లున్నట్లయితే వెంటనే తనకు తెలియజేయవలసిందిగా వారిని కోరాడు. శ్రావస్తిలోని ప్రజానీకమంతా తన కోడల్ని చూడాలని మిగరుడు ఆశించాడు. శ్రావస్తి ప్రజానీకం రాజమార్గానికి ఇరువైపులా బారులు తిరిగి తీరి నిల్చుండగా విశాఖ రథంలో నిల్చుని నగర ప్రవేశం చేసింది. ప్రజలు ఆమెకు ఎన్నో బహుమతులు ఇచ్చారు. ఆమె వాటన్నిటినీ తిరిగి ప్రజలకే పంచివేసింది. మిగరుడు నిగంతుడు అనునాయుడు. విశాఖ తన ఇంటికి రాగానే నిగంతుడు నిగంతువులను తన ఇంటికి ఆహ్వానించి వారికి తగు సేవ చేయవలసిందిగా కోడల్ని కోరాడు. దిగంబరులైన నిగంతులను సేవ చేసేందుకు విశాఖ నిరాకరించింది. ఆమెకు ఇంటి నుండి వెడలగొట్టవలసిందిగా నిగంతులు మిగురుణ్ణి కోరారు. అయితే మిగురుడు కాలయాపన చేశాడు. ఒకరోజు మిగురుడు భోజనం చేస్తుండగా విశాఖ పక్కనే నించొని విసనకర్రతో విసరసాగింది. ఇంటి ముంగిట ఓ భిక్షువు నిల్చొని ఉండడం గమనించిన విశాఖ తన మామ కూడా ఆ భిక్షువును చూసేందుకు వీలుగా పక్కకు తొలగింది. కానీ మిగురుడు మాత్రం భిక్షువు వైపు కన్నెత్తి చూడకుండా భోజనం చేయసాగాడు. పరిస్థితిని గమనించిన విశాఖ, భిక్షు, నా మామగారు భుజిస్తున్నది పాచభోజనం, వెళ్ళి రమ్మన్నది. మిగురుడు ఆగ్రహుడై ఆమెను ఇంటి నుండి పంపివేస్తానని బెదిరించాడు. అయితే ఆమె ఆ వివాదాన్ని తన కోసమై నియమితులైన ఎనిమిది మంది దృష్టికి తేవలసిందిగా కోరింది.
ఆమెపై తేబడిన నిందారోపణలన్నింటినీ పరిశీలించిన ఆ ఎనిమిది మంది ఆమె నిర్దోషిగా ప్రకటించారు. విశాఖ తన పుట్టినింట్లో పుట్టింటికెళ్ళిపోయేందుకై సన్నాహాలు ప్రారంభించింది. మిగురుడు అతని భార్య వెళ్ళిపోవద్దని తనను క్షమించమని కోరారు. బుద్ధుణ్ణి భిక్షు సమేతంగా తన ఇంటికి ఆహ్వానించేందుకు ఆహ్వానించే ఆహ్వానించినట్లయితేనే వారి కోరిక మన్నిస్తాను అన్నది విశాఖ. మిగురుడామె షరతును అంగీకరించినా తాను నిగంధుల అనునాయులను కనుక ఏర్పాట్లు భారమంతా ఆమెపై వదిలి భోజనాలైన భోజనాలైన తరువాత బుద్ధుడు ప్రసంగించే వేళలో తాను తెరవెనక నుండి తెర వెనుక నుండి వినేందుకు.